దేశీయ స్టాక్ మార్కెట్లు దుమ్మురేపాయి. మార్కెట్లలో ర్యాలీ కొనసాగింది. ఏకంగా 1000 పాయింట్లకు పైగా లాభపడింది. నిఫ్టీ రికార్డు స్థాయిలో 320 పాయింట్లకు పైగా లాభాల్లోకి దూసుకెళ్లింది. ముఖ్యంగా అన్ని రంగాల షేర్లు దాదాపుగా లాభాలు కళ్ళజూశాయి. 3 రోజుల నష్టాల అనంతరం భారీ లాభాలు చవిచూశాయి మార్కెట్లు. ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్ల నుంచి పాజిటివ్ సంకేతాలు, అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందన్న అంచనాలు ఈ ర్యాలీకి ప్రధాన కారణం. విదేశీ మదుపర్ల కొనుగోళ్లు సూచీలకు కలిసొచ్చాయి. డిసెంబర్ నెల పాలసీ మీటింగ్లో అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించొచ్చు అన్నటువంటి అంచనాలు బలపడ్డాయి. రేట్ల కోతను బలపరిచేలా డేటా రావడంతో వడ్డీ ఈసారి రేట్లు తగ్గిస్తున్నట్టుగా 85% మంది అనలిస్టులు అంచనా వేస్తున్నారు. అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గితే మనలాంటి వర్ధమాన దేశాల మార్కెట్లకు పెట్టుబడులు తరలివచ్చే అవకాశం ఉంటుంది. దీనికి తోడు ఆర్బీఐ కూడా దేశీయంగా వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉండడం సూచీలు రాణించాయి. అంతర్జాతీయంగా క్రూడాయిల్ ధరలు తగ్గుముఖం పట్టడం కూడా మన సూచనలకు కలిసొచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. వచ్చేడాది సప్లై మరింత పెరుగుతుందన్న కారణంతో బ్రెంట్ క్రూడ్ $60 కాస్త ఎగువన ట్రేడ్ అవుతోంది. దీనికి తోడు రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం ముగింపు దశకు చేరుకోవడం మదుపర్లు పాజిటివ్ సెంటిమెంట్ కు కారణమైంది. విదేశీ మదుపర్లు కొనుగోళ్లు కూడా మన సూచీలకు కలిసొచ్చాయి. నవంబర్ 25న 785 కోట్ల విలువైన ఈక్విటీ షేర్లను కొనుగోలు చేయడం కూడా పాజిటివ్ సెంటిమెంట్ కు కారణమైంది.